Hello everyone, welcome to Suryaeducation channel. First time మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే విద్యా దృక్పథాల గురించి చెప్పుకుంటున్నాము. దాంట్లో స్వాతంత్రం పూర్వం విద్యా కమిటీల గురించి చూస్తున్నాము. ఎయిటీన్ థర్టీన్ చార్టర్డ్ చట్టం. ఈ చార్టర్డ్ చట్టం ఇంట్రడక్షన్ చూసుకున్నట్లయితే ఈస్ట్ ఇండియా కంపెనీ నిబంధనల చట్టం అని, భారత ప్రజల విద్యాభివృద్ధి బాధ్యత పెంచిన చట్టం అని కూడా పిలుస్తారు. చార్టర్డ్ అనగా ఒప్పందం అని అర్థం. ఈ చట్టం రావడానికి కారణమైన వ్యక్తి చార్లెస్ గ్రాంట్. ఎందుకంటే సెవెంటీన్ సిక్స్టీ సెవెన్లో ఒక సామాన్య మిలిటరీ అధికారిగా భారతదేశానికి వచ్చి భారతదేశ సంస్కృతి, విద్యా విధానాన్ని ఈయన ఆకలింపు చేసుకొని భారతీయులు అత్యంత వెనకబడిన పరిస్థితిలో నీచమైన జీవితాన్ని గడుపుతున్నారని, ఈ స్థితిని బాగు చేయడం కోసము ఈ చట్టము విద్యకు ఒక నూతన మార్గాన్ని ఇచ్చింది. అయితే ఏంది అది అంటే ఆంగ్ల భాష, క్రైస్తవ మత వ్యాప్తి, ఈ రెండు మార్గాలే మనకు ప్రధాన సాధనాలని మనకు సెవెంటీన్ నైంటీ టూ సంవత్సరంలో బ్రిటిష్ పార్లమెంటులో ప్రముఖ సంఘ సేవకుడైన విల్బర్ ఫోర్స్ సాయంతో ఒక పరిశీలన అంటే అబ్జర్వేషన్స్ పేరిట చార్లెస్ గ్రాంటు ఒక తీర్మానాన్ని ప్రవేశపెట్టారు. అయితే ఈ తీర్మానము వీగిపోయినప్పటికీ చివరిలో East India Company Charles Grant సూచనలు అమలు పరిచిందన్నమాట. అయితే ఈ చట్టంలోని ముఖ్యాంశాలు చూడండి. ఫస్ట్ పాయింట్, వివిధ దేశాల నుండి వచ్చిన క్రైస్తవ మిషనరీలకు మత ప్రచారం కోసము పూర్తి స్వేచ్ఛ, చక్కటి వసతులు కల్పించడం. చూడండి, భారతీయ పౌరులకు ప్రభుత్వ ఉద్యోగాలలో జాతి, కులం ఆధారంగా తీసుకోకూడదు. థర్డ్ వన్, భారతీయ విద్య కోసం సంవత్సరానికి లక్ష రూపాయలు కేటాయించి భారతదేశ సంస్కృతి, సాహిత్యాలు, కవులను, పండితులను కూడా ప్రోత్సహించాలి. ఫోర్త్ పాయింట్ చూడండి, ఈ చట్టం తర్వాత భారతదేశంలో ఎలాంటి విద్యా విధానాన్ని అనుసరించాలి, ఏ భాషలో బోధన చేయాలి, లక్ష రూపాయలు దేనికి ఖర్చు పెట్టాలి అనే అంశంలో సందిగ్ధత ఏర్పడి రెండు వర్గాలుగా వ్యక్తులు విడిపోయి వారి వాదనలు వినిపించారు. ఆ రెండు వర్గాలు ఏంటివంటే, ఒకటి ప్రాచ్య అభిమానులు, సెకండ్ వన్ ఆంగ్లేయ అభిమానులు. వీటి గురించి నెక్స్ట్ క్లాస్లో మనం చూద్దాము. మీకు కనుక మా క్లాస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all of you.